Hello friends, welcome to my channel. Good morning all. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. ముందుగా అందరికీ హ్యాపీ సండే. Sunday special అయితే ఈరోజు బగారా రైస్ విత్ చికెన్ కర్రీ చేస్తున్నాను. సండే స్పెషల్స్ మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా తెలంగాణలో అయితే bagara rice with chicken curry most famous. So నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూసేయండి. First of all two tablespoons oil వేసుకొని హోల్ గరం మసాలా దినుసులు వేసి లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ అలాగే కొత్తిమీర కూడా వేసి గోల్డెన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై అవ్వనివ్వండి. సో ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసి టూ మినిట్స్ మగ్గనివ్వాలి. సో నేనైతే రైస్ కోసం అయితే టూ గ్లాసెస్ రైస్ తీసుకొని నీట్గా వాష్ చేసి పెట్టాను అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత మనకి వా రైస్ కోసం ఎన్ని వాటర్ అవసరం అవుతాయో అన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. సో నేనైతే టూ గ్లాసెస్కి three and half glass water అయితే యాడ్ చేశాను. అండ్ ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ అండ్ అలాగే ధనియాల పొడి వేస్తున్నాను. ఇంకా గరం మసాలా అయితే ఏం వేయట్లేదు, ఆల్రెడీ మనం మసాలా ఫ్లేవర్స్ వేసాం కదా, సో జస్ట్ ధనియాల పొడి మాత్రమే వేసా. చూసారు కదా, ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న రైస్ కూడా వేసి హై ఫ్లేమ్లో టూ మినిట్స్ ఉడకనిచ్చిన తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ కుక్ చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా రైస్ అయితే కుక్ అయిపోతుంది. సో చూసారు కదా, రైస్ కంప్లీట్ అయిపోయింది. అండ్ అలాగే చికెన్ కర్రీ కోసం అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. So first of all oil వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి గోల్డెన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను, టూ టేబుల్ స్పూన్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మగ్గనివ్వండి, స్మెల్ రాకుండా. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ మంచిగా మగ్గితే చికెన్ టేస్ట్ కూడా బాగుంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా మగ్గుతున్న తర్వాత మనం చిటికెడు పసుపుని యాడ్ చేద్దాం. సారీ, చిటికెడు ఏం లేదు, నేను వన్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. నాన్ వెజ్లోకి ఉప్పు, కారం, పసుపు ఈక్వల్గానే ఉండాలి. సో ఇప్పుడైతే కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఫ్రై అయిన తర్వాత పసుపు అండ్ అలాగే కొత్తిమీర కూడా వేసి ఫ్రై అయిన తర్వాత మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ అనమాట. సో ఇది కూడా వేసి లైట్గా సాల్ట్ వేసి కలిపి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లోనే కుక్ చేయండి. చికెన్ పీస్ అనేది సాఫ్ట్గా కుక్ అవ్వాలి. సో చూసారు కదా, ఈ విధంగా కుక్ అయిన తర్వాత మనం దీంట్లో మన టేస్ట్కి సరిపోయేంత కారంని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కదా, త్రీ టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసాను. సో చూసారు కదా, కారం కూడా కలుపుకొని నీట్గా ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి, కొంచెం గ్రేవీ లాగా ఉండడానికి. ఫ్రై చేద్దాం అనుకున్నా, బట్ ఇంకా రైస్లోకి అయితే ఫ్రై కంటే గ్రేవీ లాగానే బాగుంటుంది అని చెప్పి మళ్ళీ వాటర్ కూడా యాడ్ చేశాను అనమాట. సో చూసారు కదా, ఈరోజు అయితే మా పిల్లలకి ఫేవరెట్ డిష్ అనమాట ఇది. సో వాళ్ళైతే ఇంకా చాలా ఇష్టంగా తింటారు. ఫైనల్లీ కొత్తిమీర వేసాను. ఇది మన వీడియో నచ్చితే కనుక please subscribe. Thank you for watching.